హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం దోస్తులు.
దోస్తులు, మరి మన ఛానల్లో అయితే 74 సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you so much దోస్తులు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
దోస్తులు, మరి మన వీడియోస్ అయితే ఎవరిని ఉద్దేశించినవి కావు, జస్ట్ మేము నవ్వుకోవడం కోసం మాత్రమే చేస్తున్నాం.
మరి ఈరోజు వీడియో ఏంటో తెలుసా దోస్తులు? పిసినారి అత్త కోడళ్ళు.
పీసినారోళ్ళు అత్త కోడలు ఇద్దరైతే ఎట్లుంటుందో ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. మరి చూడుర్రి, స్కిప్ చేయకుండా చూడుర్రి దోస్తులు. మళ్ళా
దోస్తులు, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి దోస్తులు. చాలా మంది మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు. ప్లీజ్ దోస్తులు, లైక్ చేయండి మరి.
ఏమే సరిత, ఈరోజు వంటలకి ఈ పక్కింటోళ్ళ దగ్గర పోయి కూర అడుక్కున్నా, ఈ ఎదురింటిల దగ్గర పోయి అన్నం అడుక్కున్నా, సరేనా?
సరే అత్తమ్మ, రోజు ఉన్నదే కదా మనకు తెలియదా ఏంది? ఇక పోయి తెచ్చుకున్నాడు. పోతే అప్పటి వరకు పోయి తీసుకొని వస్తా. ఇప్పుడే కూరలు వంటలు అయినాయో కాలేదో వాళ్ళ ఇళ్ళల్లో.
అమ్మ సరిత, ఈ రోజన్నా ఇంట్లో కొంచెం వంటలు చేయండి. నా చిన్నప్పటి దోస్త్ వస్తాడు, వాళ్ళ ముందట ఇజ్జత్ పోతుందవ్వా. అందుకనే ఇంట్లో జర వంటలు చేయుర్రి ఇయ్యాల.
ఏంది, ఇంటికి నీ దోస్తుని రమ్మన్నావా? ఇంట్లో బియ్యం గిట్ల ఏమైనా పుణ్యానికి వస్తాడే ఏంది? 2 రోజులు తింటాం ఆ బియ్యంతో మనము. నువ్వు ఎందుకు పిలిచినట్టు అసలు ఇంటికి? ఇప్పుడు మళ్ళీ వంటలు చెయ్యవ్వా అని చెప్తాను. మనకే బయట నుంచి అడుక్కొని వచ్చుకుంటాము. ఎంత ఖర్చు అవుతుంది తెలుసా ఇప్పుడు ఇంట్లో వంట చేస్తే?
అత్తమ్మ, మీరు ఆగండి. సరే మామయ్య, చేస్తాను. రమ్మనండి మీ చిన్నప్పటి దోస్తును.
జయమ్మ, నీ పీసినతనం పనికిరాదు, తగ్గించుకోవాలి కొంచెం. ఇంటికి చాన్నాళ్ళకు నా దోస్త్ వస్తా అంటాడు, వాళ్ళ ముందట ఇజ్జత్ తీసుకోమంటావా? ఇంత ఆస్తుండి ఒక పూట తిండి పెట్టలేకపోతే ఎట్లా? నీ పీసినార్తనాన్ని చూపియకు.
ఏమి సరిత, వంట చేస్తా రమ్మను అని చెప్తాను ఏంది మామయ్యకి? పుణ్యానికి ఏమన్నా వస్తానే అన్న మాకు?
కోప్పడకండి అత్తయ్య, నేను ఏం చేస్తానో మీరే చూడండి. ఆ దోస్తు మళ్ళీసారి మన ఇంటికి రావాలన్నా రాడు. ఏదో మామయ్య బాధపడొద్దు అనేసి అలా చెప్పాను. మళ్ళీ మామయ్య సీరియస్ అవుతాడు అనవసరంగా. అందుకోసమే వచ్చిన వాళ్ళకి తగిన శాస్త్రం నేను చేస్తాను కదా, మీరు చూడండి.
అయినా నువ్వు నాకు తెలియదు కదా, మర్చిపోయినా. సరే సరే తీయే సరిత.
అమ్మ సరిత, టీ పెట్టుకొని రా అమ్మా, నా దోస్త్ వచ్చిండు.
మామయ్య, తీసుకొస్తున్నా. 5 నిమిషాల్లో టీ పట్టుకొని వస్తాను, ఉండండి.
ఇల్లు చాలా బాగా కట్టావు జగదీష్, ఎంత ఖర్చు అయింది ఇల్లు కట్టడానికి? ఇల్లు ప్లానింగ్ అయితే మా కొడుకుది శేఖర్, 50 lakhs అయ్యింది కట్టడానికి.
అంకుల్, ఇదిగోండి టీ తీసుకోండి.
అమ్మా సరిత, ఇందులో షుగర్ తక్కువైనట్టుంది, నాకేమీ షుగర్ లేదమ్మా.
అంటే అది అంకుల్ గారు, షుగర్లెస్ కాఫీ తాగితే మీకు హెల్త్కి మంచిదని ఆలోచించి తీసుకొచ్చాను.
ఇది నా కోడలు స్టార్ట్ చేసింది ఇక పీసినర్తనాన్ని. షుగర్లెస్ కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. నా ఫ్రెండ్ ముందు వీళ్ళు నా ఇజ్జత్ తీసేలా ఉన్నారే. అంటే అమ్మా, ఇందులో పాలు కూడా తక్కువైనట్టున్నాయి.
అయ్యో అంకుల్ గారు, అందులో అసలు పాలే వేయలేదు.
ఏంటమ్మా సరిత ఇలా చేస్తున్నావు? పాలు లేకుండా టీ ఎలా పట్టుకొని వచ్చావు?
అంటే మామయ్య గారు, అది వేడి నీళ్ళల్లో టీ పడేసేసాను అంతే. మరి మీరేమో టీ పెట్టుకున్నామన్నారు, ఇంట్లో పాలు లేవు.
వామ్మో, నాకొద్దులే తల్లి ఈ టీ తాగను, ఇంకా చాలా, నాకు కడుపు నిండిపోయింది. ఏంట్రా మీ కోడలు ఇలా చేసింది? ఎలా ఉంటున్నారా వీళ్ళతోని? ఏం చెప్పమంటావురా, నా భార్య ఇలా పీస్తనం చేస్తుందంటే నా కోడలు కూడా అదే పీసినర్తనంతో వచ్చింది నా ఇంట్లోకి.
చక్కగా అయింది అంకుల్ గారికి. ఇంకోసారి మా ఇంటికి వచ్చారంటే ఇలానే ఉంటుందని భయపడిపోతారు.
అబ్బా, నా కోడలు ఎంత మంచి ఆవిడ చేసిందో. దీనికి ఇంకోసారి మా ఇంట్లో కడుగు పెట్టాలంటే జల్లు అంటది మళ్ళా.
సరేరా, నేను ఎందుకు వచ్చానంటే గెట్ టుగెదర్ పార్టీ ఉంది చెప్దామని వచ్చాను. ఇంకా నేను వెళ్తాను మరి. అదేంట్రా, లంచ్ చేసి వెళ్దు గానీ ఉండు. మా సరిత మా కోడలు లంచ్ ప్రిపేర్ చేస్తా అని చెప్పింది. టీకే ఇలా చేసిందంటే ఇంకా లంచ్కి ఎంత పీసినార్తనం చేస్తుందోరా. వద్దులే, నేను ఇంకా వెళ్తాను.
ఏ, నా కోడలు వంట చేస్తానన్నది, తిన్నాక పోతే తీయరాదన్నయ్య. ఇప్పుడే పోయి ఏం చేస్తావు?
మామయ్య, లంచ్ రెడీ అయింది, తినడానికి వస్తారా?
అదిగో లంచ్ రెడీ అయిందంటారా, పదరా శేఖర్, వెళ్ళి తిందాం. ఏంటమ్మా సరిత, ఇవన్నీ వెరైటీస్ నువ్వే చేసావా?
నేనే చేశాను అంకుల్. ఎలా ఉన్నాయి?
ఏంది, నా కోడలు గిన్ని రకాలు చేసిందా? Chicken pizza, chicken biryani, chicken tandoori, వాయమ్మాయి.
ఇది చూసినవా ఎన్ని వంటలు చేసిందో? వామ్మో, ఎంత ఖర్చు అయిందో ఏమో. ఇది నేను చూసుకుంటా చూసుకుంటా అని నాకే ఎసరు పెట్టే. డబ్బులు ఏమన్నా పుణ్యానికి వస్తానాయా ఏంది? ఏదో ఒక రకం చేసి పెట్టక అవసరమా గిన్ని చేసుడు?
చాలా బాగున్నాయమ్మా అన్నీ కూడా, ఒక్కొక్కటి ఒక్కో టేస్ట్ సూపర్ ఉన్నాయి. చాలా బాగా చేసావు వంటలు. Thank you so much అమ్మా. నీ వంటలతో ఈరోజు నా కడుపు నిండిపోయింది.
ఏమైంది అత్తయ్య అలా ఉన్నారు? ఎందుకు పక్కకు రమ్మన్నారు?
కాదే సరిత, ఏం చెప్పినావు నాతోని? అన్ని వంటలు చేసినావేంది ఒక్కరోజే? ఒక కూర చేస్తే 4 రోజులు తినేటోళ్ళం. గన్ని కూరలు చేస్తే ఎంత ఖర్చు కావాలనుకున్నావే?
అయ్యో అత్తమ్మ, నేనని అనుకుంటా కూరలన్నీ. నేనెందుకు గన్ని వంటలు చేస్తా అత్తమ్మ? పక్కింటోళ్ళను ఎదురింటోళ్ళని అడిగినా గట్టినగా పద్మ దగ్గరికి పోతే చికెన్ తందూరి చేసిందంట వాళ్ళ కూతురు. ఇక నాకు కూడా ఇంత ఇయ్యవే అని తీసుకొని వచ్చిన. ఇక పిజ్జా ఏమో గీ షాప్లో 5 రూపాయలు పెట్టి తీసుకొచ్చిన.
ఏంది, నిజమయ్య బిడ్డ? అబ్బా, బతికించినవే నన్ను. గీ పిల్ల ఎంత ఖర్చు చేసిందో నా కోడలు అనుకుంటి.
అవునత్తయ్య, మామయ్య గారు మనం తిట్టకుండా ఉండాలని నేనే వంట చేశాను అని చెప్పాను.
వామ్మో, ఇవి కూడా అర్కొచ్చినాయేనా? ఏంది సరితా, నీ అత్తతో పాటు నువ్వు కూడా ఇలా తయారవుతున్నావు? అప్పటికి నాకు డౌట్ వచ్చింది నువ్వు గిన్ని వంటలు చేసినావు అంటే. పెద్దలు ఊరికనే అన్నారా, వండుకున్నోనికి ఒకే వంట, అడుక్కున్నోనికి ఆరు వంటలని? నిరూపించినావుగా సరిత ఈరోజు.
నా కోడలు అనిపించుకున్నావే సరిత. మీ మామకి తిక్క తిరిగింది. ఇంకోసారి దోస్తులు దోస్తులు అని తీసుకొని వస్తాడా ఇక చూడు.
అలా అంటారేంటి మామయ్య? రూపాయి రూపాయి పోగు చేస్తేనే కదా రేపు డబ్బున్నోళ్ళం అవుతాము.
ఇప్పుడు ఏమన్నా మనకు తక్కువ ఉందా అమ్మా? అయినా కూడా మీ పిస్తానం పోవట్లే. పొదుపు చేసుకోవాలి కానీ మరీ ఇలా కాదమ్మా. ఎప్పుడు మారుతారో ఏమో మీ అత్త కోడలు.
దోస్తులు, ఈ వీడియో నచ్చిందా మీకు? మరి నచ్చితే లైక్ చేయండి.
అట్లనే దోస్తులు, చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. జర సబ్స్క్రైబ్ చేసుకోరాదులుండ్రా.
దోస్తులు, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరి వాళ్ళు కూడా నవ్వుకోవాలి కదా.
బాయ్ దోస్తులు, ఇంతటితో ఈ వీడియో అయిపోయింది.